ಮಾ ಯವರು ಮಾತೀಲ್ಯಾ ಸೊಮ್ಮೆ ये ना लेकिन मेरा लगता है हां मेरा ஃ <laughs> <laughs> రామ్ చంద్రాగ్ అంటే బాగుంటుంది దౌరబడి ఈరోజు నిన్నటి సాయంత్రము మా ఎస్ఐ మరియు సిబ్బంది వెహికల్ చెక్కింగ్లో భాగంగా అశోక్ నాయక్ అనే అబ్బాయి పెద్దమాండ్యం మండలం చెందిన వ్యక్తి ఒక రికార్డ్స్ లేని మోటార్ సైకిల్ వస్తూ మాకు దొరకడం జరిగింది దాన్ని పట్టుకుని అతన్ని విచారించగా అతను పూర్వపు దొంగని తెలిసింది తర్వాత లోతుగా విచారించి అతని దగ్గర నుంచి మోటార్ సైకిల్ చీజ్ చేసి ఎక్కడదని చెప్తే లోకల్గా దొంగతనం చేసినట్టు తెలిసింది ఆ తర్వాత పూర్తిగా విచారిస్తే మదనపల్లిలో ఇంతకుముందు అతనిపైన రెండు వేల పద్దెనిమిది ఇరవై సంవత్సరంలో ఇరవై కేసు అతని పైన రిజిస్టర్ అయి ఉంది ఆ తర్వాత విచారిస్తే మా ఇంట్రాగేషన్లో అతను అందుకు అతను వాలంటరీగా పద్నాలుగు మోటార్ సైకిల్ దొంగతాన తెలిసింది అందులో నాలుగు మోటార్ సైకిల్స్ మన రాయచోర్కి సంబంధించింది నాలుగు మోటార్ సైకిల్స్ మదనపల్లికి సంబంధించింది ఒకటి తమ్మల్లపల్లి ఒకటి పీలేరు ఒకటి ుద్దివేడు పోలీస్ స్టేషన్ చెంది చెందిందిగా తెలిసింది రిమైనింగ్ మూడు కూడా తిరుపతి రెండు కడప ఒకటి తెలిసింది ఆ పోలీస్ స్టేషన్లో కూడా మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది అన్ని పోలీస్ లో కూడా ఈ మోటార్ సైకిల్ పైన కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి మన జిల్లాకు అన్నమయ్య జిల్లాకు సంబంధించి పదకొండు దొంగతనాల్లో మోటార్ సైకిల్ దొంగతనాల్లో ఈ ముద్దాయి ఇన్వాల్వ్మెంట్గా తేల్చడం జరిగింది ఇతని దగ్గర నుంచి మనం టోటల్గా పద్నాలుగు మోటార్ సైకిళ్లను రికవర్ చేసి ఈ కంప్లైంట్ల మేరకు ఈ మోటార్ సైకిల్ని ఎవరికైతే కేసులు రిజిస్టర్ చేశారో వారికి తప్పకుండా కోర్టు ద్వారా తీసుకోవాలని చెప్పి మనం చేస్తున్నాము అంతేకాకుండా ఈ రాయచోటి పట్టణంలో రాత్రిపూట్ల అనామతులో మోటార్ సైకిల్ సైలెన్సర్ హెవీ సైలెన్సర్లు వేసుకొని తిరుగుతున్నారు పెద్దలకు అందరికీ వాళ్ళ పేరెంట్స్కు విన్నపము దయచేసి లైసెన్స్ లేని వాళ్ళకి చిన్నపిల్లలకు మోటార్ సైకిల్ ఇవ్వకండి ఈ హైవేలో ఈ పిల్లకాయలు మోటార్ సైకిల్ ర్యాలీస్ అని అవన్నీ వెళ్తున్నారు ఈ యాక్సిడెంట్ జరగడం వల్ల పిల్లలు ప్రాణాలు కోల్పోయి ఆస్కారం ఉంది కాబట్టి ఈ సైలెన్సర్ అన్ని తీసేసి వారికి మామూలు మోటార్ సైకిల్ లైసెన్స్ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు మాత్రమే మోటార్ సైకిల్ డ్రైవ్ చేయాలని చెప్పి మరోసారి వాళ్ళ తల్లిదండ్రులకి విజ్ఞప్తి చేస్తారు